అఫ్ కోర్స్ హౌస్లోకి వచ్చి ఆమె కొన్ని గంటలు అయింది, బట్ మీకు ఎట్లా అనిపించింది? తను టాప్ 5కి వెళ్తుంది, అంత సీన్ లేదు. ఈ రెండిట్లో ఒకటి ayesha గురించి ఆడియన్స్ ఏమనుకుంటున్నారో తెలియాలి. బిగ్ బాస్ మేనేజ్మెంట్ వరకు ఈ వీడియో పంపిస్తా, సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఇక ayesha అంటే లైవ్లో నిన్న ఎపిసోడ్లో చూడలేదు కానీ తర్వాత లైవ్లో ఎపిసోడ్లో రాలేదు కానీ ఇంకా ఇవాళ వస్తుందేమో, లైవ్లో నేను చూశాను. తనూజ మీద ఫుల్ ఫైర్ అయింది, అసలు భీభత్సమైనటువంటి ఫైర్ అయింది. నువ్వే నా టార్గెట్, నిన్ను టార్గెట్ చేయడానికి వచ్చాను హౌస్లోకి అన్నట్టు చాలా స్ట్రాంగ్గా చెప్పింది. తన పాయింట్స్ని చాలా ఇదిగా ప్లేస్ చేసింది. భరణి యొక్క నీడలో పెరుగుతున్నావు, భరణి లేకపోతే నువ్వు హౌస్లో అసలు నీకు అసలు కెపాసిటీ లేదు, క్యాపబిలిటీ లేదు అంటూ చాలా సీరియస్ అంది ayesha. దానికి తనూజ కూడా చాలా స్ట్రాంగ్గానే సమాధానం చెప్పింది. నువ్వు అనుకునేది కంప్లీట్లీ రాంగ్, నేను ఆయన యొక్క హెల్ప్ అక్కడక్కడ తీసుకుంటున్న మాట వాస్తవమే, కానీ నేను ఓన్గా గెలిచినటువంటి టాస్క్లు కూడా చాలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్తో ఆడినటువంటి టాస్క్లో కూడా మేమిద్దరం సెకండ్ పొజిషన్లోకి వచ్చాము, దాంట్లో భరణీయే లేడు కదా, ఇద్దరం కలిసి నేను పవన్ కళ్యాణ్ కలిసి కష్టపడి ఆ పొజిషన్కి వచ్చాము అంటూ ayesha మీద స్ట్రాంగ్ సమాధానాలు చెప్పే ప్రయత్నం తనుజ కూడా చేసింది. అయితే ayesha యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఆమె గతంలో కూడా తమిళ బిగ్ బాస్లో తను యాక్ట్ చేసింది, I mean participate చేసింది. అట్లాగే తమిళ నటి అయినా కూడా తెలుగు ఆడియన్స్కి బాగా తెలుసు. ఈమె సావిత్రి గారి అబ్బాయి అనే సీరియల్తో బాగా ఫేమస్ అయింది. కిర్రాక్ బాయ్స్, ఖిలాడి గర్ల్స్ అనే సెకండ్ సీజన్లో కూడా ఈమె పార్టిసిపేట్ చేసింది. తమిళ బిగ్ బాస్లో 6 సీజన్లో తన మాట కానీ తన ఆట తీరుతో కానీ అందరినీ ఆమె అట్రాక్ట్ చేసింది. అప్పట్లో మోస్ట్ కాంట్రవర్షియల్ కంటెస్టెంట్గా నిలిచింది. ఒకానొక టైంలో కమల్ హాసన్ని కూడా ఎదిరించి మాట్లాడి నన్ను మీరు రాంగ్గా ప్రొజెక్ట్ చేయొద్దు, నన్ను మీరు రాంగ్గా పిక్చరైజ్ చేయొద్దు, బయటికి రాంగ్గా పోర్ట్రే చేయొద్దు అంటూ కూడా స్ట్రాంగ్గా గొడవ పడింది కమల్ హాసన్తో. ఆమె కమల్ హాసన్ హోస్ట్ కాబట్టి, ఇప్పుడంటే విజయ్ సేతుపతి, అప్పుడు కమల్ హాసన్ ఉండేవాడు. అయితే నేరుగా కమల్ హాసన్తో ఆమె గొడవ పడినటువంటి వీడియోలు కూడా బాగా వైరల్ అయ్యాయి, దాంతో వార్తల్లో కూడా నిలిచింది. బిగ్ బాస్ తెలుగు హౌస్లోకి అడుగుపెట్టే టైంలో తన లవర్ గురించి, తన బాయ్ ఫ్రెండ్ గురించి చెప్పుకుంది. తమిళ బిగ్ బాస్లో ఈమె 65 రోజులు ఉంది, ఆ తర్వాత బయటకు వచ్చింది. ఈ 65 రోజులు కూడా ఈమె హౌస్లో ఉన్ననాళ్ళు కూడా ఈమె బాయ్ ఫ్రెండ్ బయట వేరే అమ్మాయిని మెయింటైన్ చేశాడు, అందువల్ల తను అతనితో విడిపోవాల్సి వచ్చిందని చాలా ఒక ఎమోషనల్ బ్రేకప్ గురించి కూడా తను చెప్పుకొచ్చింది. అయితే ayeshaకి గ్రీన్ స్టోన్ ఇచ్చాడు nagarjuna. ఈ సూపర్ పవర్ను ఉపయోగించి గేమ్ జరిగేటువంటి, అంటే నామినేషన్స్ జరిగే తరీకాని ఒకసారిగా మార్చేయచ్చు. నామినేషన్స్ ఒకలాగా ఒక ప్యాటర్న్లో జరుగుతున్నాయి అనుకోండి, ఆ ప్యాటర్న్ మొత్తాన్ని ఒకసారిగా తను మార్చేయవచ్చు. అట్లాంటి ఒక ఇది ఇచ్చారు ఆమెకి. అండ్ ఇంకా దాని మీద క్లారిటీ బిగ్ బాస్ ఇస్తారని చెప్పారు. సో హౌస్లోకి వచ్చిన తర్వాత హార్ట్ సింబల్ ఎవరికైనా ఇవ్వాలా అంటే నేను ఇమాన్యుయల్కి ఇస్తానని చెప్పింది. డే 1 నుంచి ఫన్గా ఉంది, చాలా సరదాగా ఉంది. బట్ నామినేషన్ టైంకి వచ్చేటప్పటికి శివంగిలాగా తను రెచ్చిపోయిందని చెప్పుకోవాలి. భీభత్సంగా మాట్లాడే ప్రయత్నం చేసింది. హౌస్లో తనూజ భరణి మీద విపరీతంగా డిపెండ్ అవుతుందనే అంశాన్ని అవుట్ బర్స్ట్ చేస్తూ చాలా అంశాలను తను తెర మీద తీసుకొచ్చింది.
సో ఇట్లా తన వెర్షన్ని, తన పాయింట్ ఆఫ్ వ్యూని ప్లేస్ చేసేటువంటి ప్రయత్నాన్ని ayesha చేసింది. అయితే ayeshaతో చాలా జాగ్రత్తగా ఉండాలి. తనతో ఎంత సాఫ్ట్గా తను ఉంటుందో, గట్టిగా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు అదే వ్యక్తి మీద తను ఎవరితో అయితే సాఫ్ట్గా ఉందో వాళ్ళ మీద కంప్లీట్గా తిరగబడేటువంటి మనస్తత్వం. నేను ఆ సీజన్ చూశాను, సీజన్ 6 తమిళ్. తను ఎవరితో అయితే క్లోజ్గా ఉందో వాళ్ళే ఏదైనా తప్పు చేస్తే మాత్రం బీభత్సంగా ఉంటుంది. సో వాళ్ళు పర్టికులర్గా తనతో దగ్గరగా ఉండేవాళ్ళు జాగ్రత్తగా, మరింత జాగ్రత్తగా ఉండాలి. అంటే బయట వాళ్ళు తప్పు చేసినా ఊరుకుంటుంది, కానీ ఊరుకుంటే ఛాన్స్ ఉందేమో కానీ కొంచెమైనా తన వాళ్ళు తప్పు చేస్తే మాత్రం బీభత్సంగా వేసుకుంటుంది, వాళ్ళని నామినేట్ చేస్తుంది. సో ayesha మెంటాలిటీ తెలుసు కాబట్టి ఇంత పర్టికులర్గా చెప్పడం జరుగుతుంది. ayeshaతో ఆడియన్స్, మీన్ సారీ హౌస్ మేట్స్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందాక అడిగినట్టు మీకేమనిపిస్తుంది, ayesha టాప్ 5కి వెళ్తుంది, అంత సీన్ లేదు? రెండిట్లో కామెంట్ చేయండి.